రాష్ట్రంలో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా, కనీసం కొత్త పథకాలు లేకుండా కానీ కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆ పథకాలు కూడా నీరుగార్చి రైతులకు అన్ని విధాలా నష్టపరిచే విధంగా మరి ఈ ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. కేంద్రం ఇచ్చింది కాకుండా నేను ఇరవై వేలు ఇస్తానన్నాడు, మోసం చేశాడా లేదా రైతు సోదరులంతా గమనించాలి. పదిహేను మాసాల పైన అవుతా ఉంది. కేవలం దాదాపు నలభై వేలు ఇవ్వాల్సినటువంటి చంద్రబాబు నాయుడు ఐదు వేలతోనే సరిపెట్టుకున్నాడు. మరి అదే రకంగా పంట నష్టం జరుగుతుంది. రోజు పేపర్లు ఈనాడు జ్యోతులు కూడా చూస్తున్నా. ఈరోజు ఎక్కడైనా ఇన్పుట్ సబ్సిడీ అనేది ఒక్క రూపాయి పడింది అని ఒక్క రూపాయి ఇచ్చారు. మరి పంట నష్టానికి ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి కోట్లాది రూపాయలు రైతులు ఆదుకునే విషయం వాస్తవమా కాదా? చెప్పినట్టు ఏమి ఇవ్వలేదు, ఇవ్వవు కూడా. మా డబ్బుతో మేము ఈ యూరియా కొనుక్కుంటాము, ఈ ఫెర్టిలైజర్స్ కొనుక్కుంటాము, ఏమైనా పంటలు ఉంటాయి. కనీసం అవి కూడా అందుబాటులో లేకుండా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు క్యూలో ఉన్నారు రైతులు. మరి దాన్ని క్యూలో అంత అవసరం పడి ఈ రోజు ఎంత అవసరం ఉంది రైతులు చెప్పండి. పొద్దున్నే తర్వాత ఐదు గంటల నుంచి పోతే పొలం మీద పోతే నాటు పడతాడు, అయిపోయి కూలీలు ఎంత అవసరం పడతారో చూస్తారు. గంటల తరబడి రోజుల తరబడి క్యూలో ఉండి ఒక మూట యూరియా కోసం అని అవస్థ పడుతున్నారంటే మరి ప్రభుత్వానికి ఏమి కనపడలేదా? మరి ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోలేదు దీని మీద? ఏ ఒక్కరైనా సరే మాకు యూరియా దొరకలేదని కానీ, లేకపోతే గిట్టుబాటు ధర రాలేదని కానీ ఏ ఒక్క రైతుకైనా జరిగిందని చెప్పి అడుగుతున్నా. చెప్పండి, తెలుగుదేశం వాళ్ళు చెప్పండి, ఇది ఈ రకంగా జరిగిందా లేదా చెప్పండి. మరి ఈరోజు రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం అయిపోయినాయి, అధికారులు గురువు అందుబాటులో లేరు. ఆ వ్యవస్థే నిర్వీర్యం చేసినట్టు కనుక చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం. ఇంకా హేళనగా మాట్లాడుతున్నాడు ఆయన అచ్చెన్నాయుడు అయితే కదా. వాళ్ళంతా నిలబడుకునే వాళ్ళు బఫే లంచ్ కోసం డిన్నర్ కోసం నిలబడుకున్నారు, ప్లేట్లు పట్టుకొని అడిగి తీసుకొచ్చారంటే బఫే పెడతారు కదా, అట్నే నిలబడుకున్నారు. అంటే రైతులంటే నీకు అంత చిన్న చూపుందా? ఇంకా చంద్రబాబు అయితే మీరు ఒరే పెట్టుకోవద్దు అంటాడు, ఒరే పెట్టుకోవద్దు అంటాడు. అసలు ఏంటిది వరి పెట్టుకోకపోతే ఇంతమంది ఇది చేసుకురాలేదు, ఈ ఎందుకు నాకు అర్థం కాలేదు. రేపు పొద్దున్నే ఆహారం కొరత వచ్చి ఏం చేయాలా? వరి వేసుకోకపోతే జనాలు ఏం తింటారు?
మరి ఏ ఏ అసలు అవగాహన ఉందా రైతు సమస్యలు? నీకు అవగాహన ఉందా నీ ప్రభుత్వానికి? రెండు వందల డెబ్బై రూపాయలు యూరియా ఐదు వందల రూపాయలు ఐదు వందల యాభై పెడితే దొరకడం. మరి ఇదంతా ఏమవుతుంది ఇప్పుడు? ఈ సంవత్సరం కొత్త కాదు ఇది మనకు పైరు పెట్ట ఖరీఫ్. దాదాపు మన కాన్స్టిట్యున్సీలోనే దాదాపు అరవై అరవై ఐదు వేల ఎకరాలు ప్యాడీ వేస్తున్నాం, వరి వేస్తున్నాం, పసుపు వేస్తున్నాం, ఉల్లి వేస్తున్నాం, మిరప వేస్తున్నాం, హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి. మరి ఎంత అవసరం నీకు తెలియదా? అధికారులు ఉన్నారు కదా. మన రిక్వైర్మెంట్ ఎంత, ఖరీఫ్లో ఎంత పడుతుంది, రబీకి ఎంత పడుతుంది రిక్వైర్మెంట్? మరి ఎందుకని మీరు ముందు జాగ్రత్తగా అవన్నీ సప్లై చేయలేకపోతున్నారు? ఎవరి పొరపాటు? అధికారుల పొరపాట, లేక నాయకులు రైతుల మీద ఉన్నటువంటి కక్ష సాధింపుతో ఏమైనా చేస్తున్నారా ఈ కార్యక్రమాలు అని చెప్తున్నా. ఎందుకు నీకు రైతులంటే ఇంత చిన్న చూపని నేను అడుగుతున్నా. రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండు ఖరీఫ్లు అయిపోయినాయి, ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అది కూడా అరకొర కొంతమందికి మాత్రమే, అందరికి పడలేక ఇప్పటికీ. మరి ఇన్ని నష్టాలు జరుగుతుంటే ఒక్క రూపాయి ఇచ్చిన చంద్రబాబు నాయుడు నువ్వు ఇన్పుట్ సబ్సిడీ కింద అంటే రైతులంటే నీకు లెక్కలేదా? రైతులు మనుషులు కదా. రైతులు ఎవరైతే రాజ్యం ఏముంది? దాదాపు నూట డెబ్బై శాతం రైతులు రైతాంగం మీద ఉండేది అది కాదు. ఇన్సూరెన్స్ గురించి ఏమైనా చేసావా? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చావా? ఏం లేదు. మరి ఈ రెండు సంవత్సరాలు మీరు ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ ఇచ్చారా, లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా, సున్నా వడ్డీ ఇచ్చారా? ఎందుకు మీకు రైతుల మీద అంత కక్ష సాధింపు? నేను ఒకటి మనం చేస్తా రైతాంగానికి అంతా ప్రభుత్వానికి కళ్ళు తెరవాలంటే నిద్రపోతుంది ప్రభుత్వం. ఈ సమస్యలు తెలియజెప్పాలంటే ముళ్ళుకడతో దాన్ని పొడసాల. ముళ్ళుకడతో పొడిస్తే కానీ లేదు. మరి ఆ ముళ్ళుకడతో పొడసాలంటే కన్నా రైతుల్లో చైతన్యం రావాలా, రైతులు సంఘటితం కావాలా, రైతులంతా కలిసి ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతను తెలియజెప్పే విధంగా మనం శాంతియుతంగా ర్యాలీలు కానీ నిర్వహించాలి. మా పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి. ప్రభుత్వం ఎందుకని మీరు తీసుకోలేదు, చొరవ తీసుకోలేదు? మీరు ప్రభుత్వం అంటే ఉచితంగా ఏది ఇవ్వడం లేదు. మా డబ్బుతో మేము కొనుక్కుంటాము, మాకు అందుబాటులో ఎరువులు పెట్టండి అని చెప్పేసి రైతులు అడుగుతుంటే కూడా చులకన భావంతో హేళన చేస్తున్నారు. అంటే రైతుల మీద ఉన్నటువంటి ఏ రకమైన అభిప్రాయం ఉందో ఈ ప్రభుత్వాన్ని దాన్ని బట్టి తెలుస్తుంది. తొమ్మిదో తారీఖున పిలుపునిచ్చారు. శాంతియుతంగా ర్యాలీలు చేసి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు కానీ అగ్రికల్చర్ అధికారులకు కానీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వారికి మా రైతుల సమస్యలు మీరు పరిష్కరించాలా, లేదంటే కూడా పెద్ద ఎత్తున మేము ధర్నా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉండమని తెలియజెప్పే విధంగా మరి దానికి భారీగా తరలి రావాలా, రైతు సోదరులంతా రావాలా, ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాలా, రైతు సమస్యను పరిష్కరించాలని చెప్పి చేస్తున్నాం. మన సమస్యలు వాళ్ళకు తెలియజెప్పి దానికి వెంటనే పరిష్కార మార్గం కనుగొనాలా అని చెప్పేసి తెలియజెప్పే విధంగా మనం ర్యాలీ భారీగా నిర్వహించాలా, రైతు సోదరులంతా రావాలా. రైతు సోదరులంతా ఇది పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా అందరూ సమావేశమై ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా భారీగా జన సమీకరణ రావాలని చెప్పేసి రైతు సోదరులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ చుక్కల భూమికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చుక్కల భూములన్నీ తీసేయాలని చెప్పేసి మేము మీటింగ్లు పెట్టి చేశాం, రెవెన్యూ వాళ్ళకి చెప్పి చేయించాం. ఇప్పుడు మిగిలి ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు అడుగుతాం. మీదే కాదు, నేను కూడా ఇదో ఇదో నా పొలం ఉంది అక్కడ ఉప్పరపల్లి పొలంలో, నాకు survey number eighty six bar one ఒకటి ఎయిటీ సిక్స్ నాకు దగ్గర దగ్గర నాలుగు. అప్పుడు రెవెన్యూ అధికారులు అన్నీ పంపించకుండా కొన్ని మాత్రమే పంపించిన అవన్నీ అయిపోయినాయి. నేను అడిగితే ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని అడిగితే కూడా అక్టోబర్ ఫిఫ్టీన్త్ ఏదో ఒక డిసిషన్ తీసుకుంటామని అంతవరకు ఏమి కాదు. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వంతో దీన్ని బట్టి పిలిచారు. ఈ చుక్కల భూములన్నీ క్లియరెన్స్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. కానీ కొంతమంది అధికారులు చేశారు, కొంతమంది చేయలే. చుక్కల భూమి చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా కరెక్ట్గా అడిగారు మీరు, నేను నేనే దానికి సాక్షి. దాదాపు యాభై సంవత్సరాల కింద నేను భూమి కొన్నాను. అది యాభై సంవత్సరాలు నా అనుభవంలో ఉంది, నాకు పాస్బుక్ కూడా అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా రైతులు వచ్చేసి ఏదో యూరియా కావాలంటే చుక్కల భూమి ఏమంటున్నారు, ఏమి దానికి చుక్కలు ఎందుకు తీసేయకూడదు, ఇంతకుముందు గవర్నమెంట్ చేశాం కదా చుక్కల భూములను తీసేయమని, అంటే ఈ మిస్ అయినాయి సార్ అంట, ఒక సర్వే నెంబర్ లేదు, అది లేదంటున్నారు. దానికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం పాలసీ తీసుకుంటుంది. గవర్నమెంట్ ఇంటింటికి పోయి సరే ఊరు ఊరు తిరగదు, ఒక పాలసీ తీసుకుంటుంది. చుక్కల భూములన్నీ కూడా డిలీట్ చేసేయాలా, వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వాలా, వాళ్ళు అమ్ముకునే దానికైనా దేనికైనా ఇవ్వాలా అని చెప్పేసి ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకునేది జరిగింది. దాంట్లో కొన్ని అయినాయి, కొన్ని కాలే. కేవలం అధికారుల నిర్లక్ష్యంతోనే జరిగింది తప్ప వేరే ఏది లేదు.